ఒకసారి ప్రశాంతమైన నది పక్కన ఉన్న ఒక గ్రామంలో అరుణ్ అనే యువకుడు జీవించేవాడు. వయసు 25. శక్తివంతుడు, ప్రతిభావంతుడు. అతనిలో ఒకే లోపం ఉంది, కోపం. అరుణ్ బ్లాక్స్మిత్. ఇనుముతో పనికొచ్చే వస్తువులు తయారు చేసే 20. అతని నైపుణ్యాన్ని అందరూ మెచ్చుకునేవారు. కాని అతని మాటల దెబ్బ అందరినీ భయపెట్టేది. ఎవరైనా తప్పు చూపినా అతను గొంతెమ్మి మాట్లాడేవాడు. ఎవరైనా సరదాగా మాట్లాడినా అతను అభిమానం దెబ్బతిన్నట్టు బాధపడేవాడు. అతనికి అనిపించేది, కోపంతో మాట్లాడటం బలం అని. కాని ఒకరోజు అతని మాటలు తాను ఎక్కువగా ప్రేమించే మనసును చిన్నాభిన్నం చేశాయి. ఒక సాయంత్రం అతని చెల్లి మీలా, 18 సంవత్సరాలు, వర్క్షాప్కి వచ్చింది. నిశ్శబ్దంగా, అల్లరి లేకుండా ఉండే అమ్మాయి. పనిలో సహాయం చేస్తోంది. ఆమె చేతిలో ఉన్న కొత్తగా చేసిన బ్లేడ్ యాదృచ్ఛికంగా జారి నేలపై పడిపోయింది. లాగానే బ్లేడ్ చిట్లిపోయింది. అరుణ్ ఆగ్రహంతో కేక వేశాడు. ఎంత నిర్లక్ష్యం! ఏ పని చేసింది నువ్వు? ఏమి నేర్చుకోలేవు? మీలా కళ్లలో నీళ్లు నిండాయి. ఏం చెప్పాలో తెలీదు. ఏమీ మాట్లాడకుండా పగిలిపోయిన బ్లేడ్ను పక్కకు ఉంచి నిశ్శబ్దంగా ఇంటికి వెళ్ళిపోయింది. అరుణ్ ఆ నిశ్శబ్దాన్ని గమనించలేదు. కాని ఆ నిశ్శబ్దం కన్నీళ్ల కంటే గట్టిగా మాట్లాడింది. తరువాతి ఉదయం అరుణ్ ఇంటికి వెళ్ళాడు. మీలా లేను, అతని తల్లి చెప్పింది. నీ మాటలు అగ్నిలా కాల్చేశాయని అనిపించింది. అందుకే ఇంటికి వెళ్ళిపోయింది. అరుణ్ మొదటిసారి అర్థం చేసుకున్నాడు. గాయం కత్తితో కాదు, మాటలతో కూడా అవుతుంది. రోజులు గడిచాయి. వర్క్షాప్లో పనిచేస్తున్నా ప్రతిసారీ ఇనుమును కొడుతున్నప్పుడు చెల్లి కన్నీళ్లతో ఉన్న ముఖం గుర్తుకు వచ్చేది. ఒక సాయంత్రం ఒక వృద్ధ ప్రయాణికుడు అతని దుకాణానికి వచ్చాడు. అతని గుర్రానికి హోర్స్ షూ కట్టమన్నాడు. అరుణ్ పనిచేస్తుండగా వృద్ధుడు అన్నాడు, నువ్వు ఇనుమును బలంతో కొడుతున్నావు. అదే బలంతో మనుషుల హృదయాలను కూడా కొడుతున్నావా? అరుణ్ నిలిచిపోయాడు. తల వంచి అన్నాడు, నాకు కోపం నియంత్రణలో ఉండదు. వృద్ధుడు చిరునవ్వు నవ్వి అన్నాడు, మాటలు చెక్కలో వేసిన మేకులు లాంటివి. తీయవచ్చు, కాని రంధ్రం మిగులుతుంది. అరుణ్ నిశ్శబ్దంగా విన్నాడు. నీ మాటలను కూడా ఇనుములాగానే చల్లబరచు. కోపం వచ్చినప్పుడు శ్వాసను లెక్కించు. మాటలలో నియంత్రణ ఉన్నవాడే నిజంగా బలవంతుడు.
ఆ రాత్రే అరుణ్ మామయ్య ఇంటికి వెళ్ళాడు. మీలా బయట నక్షత్రాల్ని చూస్తూ కూర్చుంది. అరుణ్ ఆమె పక్కన కూర్చొని మృదువుగా అన్నాడు, నీపై కేకలు పెట్టిన నా మాటలు నేను తిరిగి తీసుకోలేను. కాని నేను మారతాను. మీలా మెల్లిగా నవ్వి చెప్పింది, నీ మాటలు ఇక కాయించకుండా కట్టేలా ఉపయోగించు అన్నయ్యా. ఆ రోజు నుంచి అరుణ్ మారిపోయాడు. కోపం వచ్చినప్పుడు మాట పలకడానికి ముందు శ్వాస తీసుకునేవాడు. ఇప్పుడాయన ఫోర్జ్ చేసిన ఇనుములాగా తన మాటలను కూడా చల్లబరచడం నేర్చుకున్నాడు. కొన్ని నెలల తరువాత అతను కేవలం బ్లాక్స్మిత్ మాత్రమే కాదు, ఓర్పు నేర్పే గురువు అయ్యాడు. ఒక శిష్యుడు అడిగాడు, సార్, మీ మాటలు ఎప్పుడూ ఇంత చల్లగా ఉంటాయి ఎలా? అరుణ్ చిరునవ్వుతో అన్నాడు, అగ్ని శక్తివంతం, కానీ శాంతి దీర్ఘకాలం ఉంటుంది. అతని వర్క్షాప్లో ప్రతి ఇనుము ముక్కపై ఒక మాట చెక్కబడేది. కాల్చే మాటలు కాదు, కడిచే మాటలు మాట్లాడు. కథ పాఠం: మాటలు కత్తిలా గాయపరుస్తాయి లేదా మందులా నయం చేస్తాయి. కోపంతో మాట్లాడే ముందు ఒక్క క్షణం ఆలోచించు. శబ్దం పెంచడం బలం కాదు, శాంతి నిలుపుకోవడం బలం.